హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే పూర్ణాలు చేస్తున్నాను అనమాట. దానికోసం పచ్చడి పప్పు ఒక పావు కేజీ నానబెట్టుకున్నాను. ఒక గంట నానబెట్టాను. అవి ఇప్పుడు కుక్కర్లో పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ పెట్టేశాను. ఉడికిపోయినాయి అనమాట. 4 విజిల్ పెడితే బాగా ఉడుకుతాయి. దానికోసం ఎండు కొబ్బరి ఒక చెప్పు తురుము పట్టాను. ఒక పావు కేజీ బెల్లము నలగొట్టి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు అది ఉడికిపోయింది, విజిల్ వచ్చేసింది. తీసేసి అది మందపు గిన్నెలో తీసుకొని దాన్ని పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని ఇప్పుడు దానిలో బెల్లము ఎండు కొబ్బరి వేసుకోవాలన్నమాట. నేను పావు కేజీ తీసుకున్నాను. పావు కేజీ శనగపప్పుకి కరెక్ట్గా సరిపోయింది. ఓ చిప్ప కొబ్బరి అనమాట. ఈ కొబ్బరి వేయటం వల్ల తినేటప్పుడు చాలా బాగుంటది, పంటి కింద తగులుతా టేస్టీగా ఉంటది అనమాట. బెల్లం అయితే వేసేసుకుంటున్నాను అందులోకి. ఇలా పాకం రావాలన్నమాట, బాగా అది కరిగిపోయి గట్టిగా రావాలి. శనగపప్పు ముద్దలాగా చేసుకోవాలి కాబట్టి ఉండలాగా. ఇప్పుడు కొబ్బరి కూడా వేసేసుకుందాం అందులో. కొబ్బరి కూడా వేసుకుంటాం వల్ల తొందరగా గట్టి పడిద్ది, టేస్ట్ కూడా బాగుంటాయి. యాలక్కాయలు కూడా ఒక 3 చెట్టు కొట్టుకొని యాలక్కాయలు కూడా వేసుకున్నాను నేను. అదైతే చూపించలేదు. కొబ్బరి అయితే వేసుకుంటున్నాను నేను. కొబ్బరి వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. యాలక్కాయలు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ వచ్చింది అనమాట. అది మంచి ఫ్లేవర్ వచ్చింది. స్వీట్కి ఎప్పుడైనా యాలక్కాయలు వేసుకుంటాం కాబట్టి చాలా బాగుండిద్ది. ఇదైతే ఈ పూర్ణాలు అయితే 2-3 రోజులైనా ఉంటాయండి. ఎందుకంటే ఇది బాగా పొయ్యి మీద ఉడకబెడుతున్నాం కాబట్టి దగ్గరికి అయ్యే వరకు బెల్లము వాటర్ ఏమి వేయకుండా వాటర్ అయ్యి ఇంకిపోయేదాకా దగ్గరికి వచ్చేదాకా ఏం అవ్వదు. వాసన రావడం పెద్ద వాసన అలా ఏమి ఉండదు, బాగుంటాయి. 2-3 రోజులైనా ఉంటాయి, నిల్వ ఉంటాయి. బయట పెట్టినా కానీ ఏమి ఉండదు, ఏం అవ్వవు, చాలా బాగుంటాయి. రెండో రోజుకి ఇంకా టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇదైతే పొయ్యి మీద పెట్టి ఉడుకుతా ఉంది. మధ్య మధ్యలో అడుగంటకుండా తిప్పుకుంటా ఉండాలి. మందపాటి గిన్నె పెట్టుకోవడం వల్ల అడుగంటకుండా ఉండిద్ది. తిప్పుతానే ఉండాలి అప్పుడప్పుడు. చిందుతున్నాయి అనుకోండి, ఆ చిందులు చిందుతుంటే స్టవ్ నిండా పడతాయి కాబట్టి మధ్యలో మూత పెట్టుకుంటూ తిప్పుకుంటా ఉండాలి. అదిగోండి యాలక్కాయలు అయితే చిత్త కొట్టుకొని వేసుకుంటున్నాను నేను. పూర్ణాలు అందరికి ఇష్టం కదండి, చాలా బాగుంటాయి. అందరు కొంతమంది బూర్లు అంటారు, పూర్ణాలు అంటాం మేమైతే. ఈ శనగపప్పు బూర్లు అనమాట. కేసరితో వేస్తారు, చాలా రకాలుగా వేస్తారు, డ్రై ఫ్రూట్స్ వేస్తారు. ఈ శనగపప్పు బూర్లే చాలా బాగుంటాయి. దగ్గర పడటానికి వచ్చింది, ఇంకా ఒక 5 నిమిషాలు పడుతుంది. ఇదే ప్రాసెస్ ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఈ 2-3 రోజులు నిల్వ ఉండాలంటే ఇలా చేసుకుంటే ఉంటాయి అన్నమాట. పండుగలప్పుడు కానీ ఫంక్షన్స్ అప్పుడు ఇలా వేసుకోవచ్చు.
2-3 రోజులైనా ఉంటాయి. అలా తిప్పుతానే ఉండాలన్నమాట, లేకపోతే అడుగంటుతుంది. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏంటి కామెంట్ చేసేయండి. నేనైతే చాలా బాగున్నాను. దగ్గరికి వచ్చేసిందండి, ఇంకా సరిపోతుంది. ఆరేసరికి గట్టి పడుతుంది ఉండలు చేసుకోవడానికి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను నేను. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి, వేడి వేడి చేయలేం కాబట్టి మధ్యలో మధ్యలో తిప్పుకుంటే ఇలా గట్టి పడే వరకు ఒక 10-15 నిమిషాలు దాకా పడుతుందండి ప్రాసెస్. ఇదే లేట్ అన్నమాట. ఇంకా బూరెలు వేసుకోవడం నూనెలో ఆయిల్లో చాలా తొందరగా అయిపోతుంది పూర్ణాలు. ఇవి ఉడకబెట్టుకోవడమే ఈ పప్పుది తొందరగా అవ్వదు, ప్రాసెస్ పట్టిద్ది, టైం పట్టిద్ది. ఇది కూడా ఆరాలి కాబట్టి ఒక పావు గంట దాకా ఒక అరగంట దాకా ఆరాలి. ఆరితే అప్పుడు ఇంకా గట్టిపడి ఉండలు చేసుకోవడానికి ఈజీగా వస్తుంది అనమాట. అలా అయితే అయింది, ఆరేసరికి అలా గట్టిపడింది అనమాట. ఇప్పుడైతే ఉండలు చేసేసుకుందాం. చాలా అంటే చాలా బాగా కుదిరినాయి. అప్పుడప్పుడు చేస్తా ఉంటాను, చాలా రోజులు అయింది ఈ మధ్య చేయట్లేదు, అందుకని ఇవాళ చేశాను అనమాట. మా పిల్లలందరికి ఇష్టం ఇవంటే, పూర్ణాలు అంటే మా అమ్మాయికి చాలా ఇష్టం. మా అమ్మ కూడా అప్పుడప్పుడు చేసి పెడతా ఉండిద్ది. ఇలా ఉండలు చేసేసుకొని మొత్తం పిండి ఇంకా ఆయిల్ ఇటు పెట్టుకొని నేను పై పూత కోసము పిండి రెడీ చేసుకొని ఉంచుకున్నానండి. దానికోసము ఆ పిండి ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు బియ్యం వేసుకొని గ్రైండర్ చేసుకొని మిక్సీ పట్టేసుకొని ఉంచుకున్నాను నేను. దీనికి అటుపిండి లాగే కానీ 1కి 2 వేస్తే సరిపోతుంది బియ్యము. ఒక మినపప్పుకి 2 గ్లాసులు బియ్యం వేసుకుంటే సరిపోతుంది. నేను రేషన్ బియ్యం వేసుకున్నాను, మీరు ఏ ఉంటే వేసుకోండి. అవి పిండి రుబ్బుకొని ఉంచుకున్నాను అనమాట. ఫ్రెష్దే వేసుకోవాలి, అప్పటికప్పుడు రుబ్బుకొని వేసుకోవాలన్నమాట. లేకపోతే పులుపు వచ్చినా కానీ పర్మనెంట్ అయింది పనికిరాదు, బాగోదు. అప్పుడు ఎప్పుడు వేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకోవడమే. దీనికి కొంచెం గట్టిగా వేసుకోవాలి పిండి.